శ్రీవారి ఆలయంతో పాటు తిరుమల నాలుగు సెక్టార్లకు విభజించి ఏరియా డామినేషన్ కూడా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఉదయం దాదాపు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ప్రారంభమైంది. దాదాపు రెండు గంటలుగా.
ఏ రారా దినేష్, నువ్వు రా వెనక్కి.
కానీ వాడు అయిపోయింది, నువ్వు రావయ్యా, నువ్వు మళ్ళీ ముందుకు జాయిన్ అవ్వు.
రా వెళ్దాం మీతో.
రెడీ ఉంది సార్, రెడీ ఉన్నారు.
ఆపోజిట్ ఆపోజిట్
నుంచో పెట్టద్దు.
ఇంకా వెనక్కి పోతే బాగా వస్తుంది.
నా బ్యాక్ రన్ అన్న.
భారతదేశ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొని సందర్భంగా మనం కూడా అంతర్లీనంగా ఇంటర్నల్గా భారతదేశంలో అతి ముఖ్యమైన ప్రదేశాల్లో మన తిరుమల, తిరుపతి ప్రాంతాలు కూడా ఒకటి కాబట్టి వీటిని మనం అనుక్షణం అలర్ట్గా ఉండాల్సిన భాగంగా మా రాష్ట్ర డీజీపీ గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ హరీష్ గుప్తా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు తిరుపతి ఎస్పీ మరియు chief vigilance and security officer Shri Harish Harshavardhan Raju I P S గారి సూచనల మేరకు తిరుమల అడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారి ప్రోత్సాహంతో తిరుమలలో కూడా ఈ రక్షణ కార్యక్రమంలో భాగంగానే ఫ్రిస్కింగ్, చెకింగ్, ఏరియా డామినేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సివిల్ పోలీసు, ఏఆర్ ఏపీఎస్పి, తర్వాత టీటీడీ విజిలెన్స్ సెక్యూరిటీ వింగ్, అలాగే బీడీ టీమ్స్, డాగ్ స్క్వాడ్స్ వీళ్ళందరం కలిసి, ఎస్పెషల్లీ ఆక్టోపస్ అందరం కలిసి నూట ముప్పై ఎనిమిది మందితో నాలుగు బృందాలుగా విడిపోయి తిరుమలని క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. ఎక్కడైనా అనుమానిత వ్యక్తులు కానీ అనుమానిత వస్తువులు కానీ జరిగితే వాటి మీద తగు చర్య తీసుకోవడం జరుగుతుంది.